మేడం, ఎక్కువ హీట్ అయితే ఎట్లా మీరు?
ఏం హీట్ కాదండి, ఇది గ్యాస్ ఆటోమేటిక్ వస్తుందండి. సెవెంటీ డిగ్రీస్ అయితే ఆటోమేటిక్గా ఫార్టీ డిగ్రీస్కి వెళ్ళిపోతుందండి. శారీకి ఏం ప్రాబ్లం రాదు, ప్లస్ ఏమి కూడా కాదు. ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి ఏమున్నా కానీ మనకు ఏం కాదు.
ఇప్పుడు కలర్, ఇప్పుడు మేము ఇచ్చిన కలర్ శారీ కలర్ షేడ్ షేడ్
కలర్ ఏం షేడ్ కాదండి, ఇది ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి ఏం కాదు కలర్. యాక్చువల్లీ నేను కలర్ పాలిష్ వేసుకోవడానికే ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ అండి.
అంటే పాత చీరలు కూడా తీసుకోవాలి.
పాత చీరలు పాత చీరలు వచ్చేసి కొత్తగా చేయొచ్చండి దీనివల్ల. పాతవి ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండి, twenty years twenty five years saris కూడా ఫుల్ పాలిషింగ్ కూడా చేయొచ్చు.
కలర్ షేడ్ మా అయ్యేది
కలర్ షేడ్ ఏం కాదండి, ఇది అందరికీ లేడీస్కి అందుబాటులో వస్తుంది.
డ్రై క్లీన్ ఏమన్నా మరకలు ఏమన్నా పడినా కూడా
డ్రై క్లీనింగ్, పాలిషింగ్, మరకలు కూడా పోతాయండి. Dry cleaning plus polishing and ironing with starch forty percent.
forty
ఇప్పుడు ADONIలో ఇది ఒకటే ఉంది.
ఇది
మామూలు కాస్ట్ ఎంత మేడం?
ఇప్పుడు కస్టమర్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము కస్టమర్కు
కస్టమర్లకి ఇప్పుడు ఇప్పుడు ఈ అడ్రస్ తెలియదు కదా, ఇప్పుడు వాళ్ళకి తెలియాలంటే ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు హనుమాన్ నగర్ నుంచి రావాలంటే ఇక్కడ రాలేరు కదా.
హనుమాన్ నుంచి నగర్ నుంచి రాలేదంటే మినిమం ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటే మేమే పికప్ అండ్ డ్రాపింగ్ ఉంటుంది.
మీరే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ మీరే పోయి తీసుకొచ్చి
మీరే పికప్ అండ్ డ్రాపింగ్ తీసుకొచ్చి, మా పిల్లోడు ఉన్నాడు, ట్వంటీ ఫైవ్ శారీస్ మినిమం వాళ్ళ దగ్గర ఉంటే పికప్ అండ్ డ్రాపింగ్ ఉంటుంది.
పాత
ఒక శారీకి వచ్చేసి పట్టు శారీ వచ్చేసి one twenty with polishing, dry cleaning and rolling one twenty అండి.
పాత చీర ఉందండి మా దగ్గర, దానికి ఎట్లా ఇప్పుడు వేరే వాళ్ళకి ఇస్తాం మేము, దాని బదులు మేము కొత్త చీర కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, పాలిష్ చేసి కొత్త శారీ లాగా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకవేళ ఈరోజు ఇస్తాం అనుకో శారీ ఎన్ని రోజుల్లో మీరు
మినిమం వన్ వీక్ పడుతుందండి. ఒకసారి మిషన్ ఆన్ చేస్తే మినిమం ట్వంటీ శారీస్ మనం చేయగలం.
మీరు
నా పేరు P Haritha Kumari, Vedasri rolling and polishing with dry cleaning.
Address
Address వచ్చేసి Tirumala Nagar, Amaravati school near back side
మీ కాంటాక్ట్ నెంబర్?
ఉంది. Double nine double six four eight seven nine one seven. Thank you.